యేసుక్రీస్తు మీకు అందరికీ వందనములు. క్రైస్తవులు ప్రతి ఒక్కరు కూడా మీ పదో వంతుని దేవునికి చెల్లించండి. లేకపోయినట్లయితే ఇంకా మీ ఆర్థిక విధానంలో మీరు చాలా నష్టాన్ని మీరు చూస్తూ ఉంటారు. ఆ విధంగా నష్టాలు చూడకుండా మీరు మేలు పొందటానికి, మీరు లాభం పొందడం పొందుకోవడం గాను దేవునికి చెల్లించవలసిన పదవంతు దేవునికి చెల్లిస్తే కనుక మీకు అన్ని విషయాల్లో మీరు కలిసి రావటం మీకు మీరే చూడగలుగుతారు. వ్యర్థమైన ఖర్చులు రాకుండా దేవుడు చేస్తాడు. హాస్పిటల్ పాలు కాకుండా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళి చెకప్లు మాట మాట చేసుకునే అవసరం లేకుండా దేవుడు చేస్తాడు. అలాగే అనేక రకాలుగా దేవుడు మీకు తోడుగా ఉంటాడు ఆర్థిక విషయంలో ప్రత్యేకంగా. అంతేకాకుండా దేవుడు మీకు ఆరోగ్యాన్ని కూడా కాపాడుతాడు. మీ కుటుంబానికి క్షేమ భద్రత అన్నీ కూడా కలుగు చేస్తూ ఉంటాడు. అంటే పదవంతు తీసిన దేవుడు కాపాడతాడు, మనం లేకపోతే కాపాడని కాదు. ఇక్కడ తీయటంలో దేవుని యొక్క ఆశీర్వాదం ఖచ్చితంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు మీరు జ్ఞాపకం చేసుకోండి. మీరు బ్యాంకులో డబ్బులు వేస్తే మీకు వడ్డీ వస్తుంది కదా, అదేవిధంగా దేవునికి ఇస్తే దేవుడు బ్యాంకులో ఇచ్చే వడ్డీ కన్నా ఎక్కువ మీకు మేలును కలుగు చేస్తాడు. ప్రతి ఒక్కరూ దీన్ని గ్రహించండి. అనేక మంది కొంతమంది ఈ పద పదవంతు గురించి హేళన చేసే కొంతమంది క్రైస్తవేత్తలు కూడా ఉన్నారు. ఆ విధంగా సైతాను మనుషుల విషబీజాలు నాటుతున్నాడు. కాబట్టి ఒకటే జ్ఞాపకం చేసుకోండి, మీరు ఒకసారి చేసి చూడండి, మీ యొక్క మేలులు ఎలా ఉంటాయో మీకే అర్థమవుతుంది. దేవుడి మాటలు మీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.